వైసీపీ చేయాల్సిన పని వామపక్షాలు చేస్తున్నాయి, అది కూడా సిపిఐ సిపిఎంలు. ఇప్పుడు తాజాగా స్మార్ట్ మీటర్ల విషయంలో స్మార్ట్ మీటర్లు వస్తే, ఆ ప్రీపెయిడ్ మీటర్లు వస్తే కనుక ప్రజలు ఎలాంటి ఇబ్బందులకు గురవుతారు అనేది అందరికీ తెలుసు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఇదే Chandrababu నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు వస్తే పగలగొట్టండి అని చెప్పి పిలుపునిచ్చారట. ఇప్పుడు ఈ అంశాన్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ లేవనెత్తారు. విద్యుత్ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి, కార్మికులు న్యాయం జరిగే వరకు ప్రభుత్వాన్ని నిలదీస్తామన్నారు ఆయన. ప్రధానంగా ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ employees union, electricity contract workers union and meters readers association ఆధ్వర్యంలో చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించారు. అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ రైల్వే స్టేషన్ నుంచి ధర్నా చౌక్ వరకు నాలుగు వేల మంది కార్మికులు, ఉద్యోగులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆ తర్వాత ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. తెలంగాణ మాదిరిగానే నేరుగా జీతాలు అందజేసే విధానాన్ని ఏపీ ప్రభుత్వం కూడా అమలు చేయాలని డిసైడ్ డిమాండ్ చేశారు. ఎనర్జీ అసిస్టెంట్, లైన్ మ్యాన్లకు, ఇతర కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రతిపక్షంలో ఉండగా స్మార్ట్ మీటర్లను బిగిస్తే పగలగొట్టండి అంటూ ప్రస్తుత సీఎం Chandrababu నాయుడు గారు ఆయన తనయుడు Lokesh పిలుపునిచ్చారు అని గుర్తు చేశారు. ఇప్పుడు వారు అధికారంలోకి వచ్చాక అవే స్మార్ట్ మీటర్లను ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు అని ప్రశ్నించారు. వాస్తవానికి వామపక్షాలు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా నిర్మాణాత్మక పాత్ర పోషిస్తున్నాయి, కార్మికులకు అండగా నిలబడుతున్నాయి. నాలుగు వేల మందితో వాళ్ళు ర్యాలీ చేశారట. ఏ ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న పదకొండు స్థానాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎందుకు ఈ పనులు చేయకూడదు, వాళ్ళకి ఎందుకు వీళ్ళు అండగా ఉండకూడదు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయానికి వచ్చిన వాళ్ళ దగ్గరకో, లేదంటే ఆయన ఎవరినైనా పిలిస్తే రైతుల దగ్గరకో ఆయన వేల మందితో వెళ్ళి అక్కడ పరామర్శించి హడావుడి చేయడం తప్ప ఇలాంటి చిన్న వాళ్ళని పట్టించుకోరా అనేది కూడా. ఏది ఏమైనా ఆయన సింగిల్గానే వెళ్తానంటున్నారు. అలాగని కనీసం ఈ వామపక్షాలను కలుపుకున్న వీళ్ళతో కలిసి నడిచిన, వీళ్ళతో కలిసి అడుగులు వేసిన ఆ మైలేజ్ అయితే వాళ్ళకు కూడా దక్కుతుంది. కానీ వైసీపీ చేయాల్సిన పని వామపక్షాలైనా చేస్తున్నా అందుకు సంతోషం.